హలో అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? మేము బాగున్నాం. టూ డేస్ అయిపోయింది లాంగ్ వీడియో షేర్ చేయక, because నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల అస్సలు మాట సరిగ్గా రావట్లేదు. అండ్ that మెడ ఒకటి పట్టేసిందండి, హెల్త్ అస్సలు బాగాలేదనమాట. సో అందుకనేసి ఈరోజు అయితే వ్లాగ్ చేస్తున్నా. ఇది వచ్చేసి దసరా ముందు రోజు అండి. మా శ్రీయాంశి పాప స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయిందనమాట. అంటే హాలిడేస్ ఇవ్వలేదు ముందు రోజు. సో మామ్ అండ్ మీ అని చెప్పేసి బొమ్మలు వేసింది చూసారా, అంత బాగా వేసిందో కదా క్యూట్గా. సో శ్రీయాంశి పాప అయితే ఇంకా బ్యాగ్లో స్నాక్స్ బాక్స్, వాటర్ బాటిల్ అలాగే అది డ్రా చేసింది పెట్టేసుకుని అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. మా ఆశ్రిత్ బాబు ఏమో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళారు. ఆశ్రిత్కి హెల్త్ బాగాలేదని చెప్తే చాలామంది అడిగారండి, అక్క ఇప్పుడు ఎలా ఉంది అక్క ఆశ్రిత్కి అని చెప్పేసి. Thank you. ఆశ్రిత్కి అయితే పర్వాలేదండి, బాగానే ఉంది. బట్ ఏంటో తెలియదు కానీ మా హస్బెండ్కి, నాకు, ఆశ్రిత్ బాబుకి అసలు health one by one upset అయిపోతూ వచ్చిందండి ముగ్గురికి కూడా. చూసారు కదా, నా వాయిస్ ఇంకా చేంజ్ అవ్వలేదు, అలానే ఉంది. సో అందుకనేసి లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయలేదు, కంటిన్యూస్గా మాట్లాడాలి కదా అని చెప్పేసి అనమాట. అండ్ ఇక్కడ మా శ్రీయంశి పాప వెళ్ళిన తర్వాత నేను మొత్తం స్టవ్ అది క్లీన్ చేసుకుంటున్నా. అండ్ క్లీన్ చేయాల్సినవి అయితే చాలా పనులు ఉన్నాయి ఇంట్లో. ముందు రోజు మెడ పట్టేయడం వల్ల అసలు ఏ పని చేయలేకపోయాను, అసలు హెడ్ కూడా లేవ తీయలేని పరిస్థితి అనమాట. ఒకసారి అలా నడిచినా చాలా పెయిన్ వచ్చేసేది, ఒక టూ మినిట్స్ కూర్చున్నా పెయిన్ వచ్చేసేది. ఇంకా అలా చాలాసేపు పడుకునే ఉండాల్సి వచ్చింది, ఏ పని చేయలేకపోయేసరికి ఇంకా క్లీన్ చేసుకునే పనులన్నీ ఎక్కువైపోయాయి. ఇంకా అన్నీ చేస్తున్నానండి, పండగకి ఎలా పడితే అలా ఉంచలేం కదా ఇలా అని చెప్పేసి డీప్గా సామాన్లన్నీ తీసి దులిపి ఇవన్నీ చేయలేదండి. నేను నా పై పైన నేను చేసుకోగలిగిన వరకు చేసుకున్నాను, ఎందుకంటే ముందు హెల్త్ బాగుండాలి కదా. సో ఈరోజైతే నార్మల్గా ఫస్ట్ షెల్ఫ్లో ఉన్న డబ్బాలన్నీ ఒకసారి తీసేసి నార్మల్గా ప్లేస్ అలా తుడిచేసి జస్ట్ మళ్ళీ అక్కడే అదే ప్లేస్లో పెట్టేశాను. ఇంకా పేపర్స్ వేయటం, మళ్ళీ కొత్తగా దులిపి చేయటం ఇవేమీ చేయలేదండి. తర్వాత ఇంకోటి పొయ్యి కడిగేసుకుంటున్నాను, షింక్, స్టవ్, గట్టు ఇదంతా కడుక్కొని తర్వాత ఇంకా ఫ్లోర్ కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇంకా ముందు రోజు వెజిటేబుల్స్ అవి సర్దాను, ఇంకొన్ని వెజిటేబుల్స్ అలానే ఉండిపోతే వీటన్నిటిని కూడా ఇంకా బుట్టలో అయితే ఎత్తేసి పెట్టేస్తున్నాను అనమాట. ఆ స్టవ్ దగ్గరే పెట్టేస్తున్నాను. ఇంకా ఇవన్నీ కూడా బయటే ఉండే వెజిటేబుల్సే కదా, ఉల్లిపాయలు, ఈ దుంపలు ఇవన్నీ. అల్లం ఒక్కటి ఫ్రిడ్జ్లో అయితే పెడదాం అనుకున్నాను, వాటి ముందైతే ఇందులోకి పెట్టేస్తున్నానండి. ఇంకా మెడ పట్టేసిన కారణంగా ఎక్కడ పనులు అక్కడ ఉండిపోవడంతో పాటు కొన్ని వీడియోస్ కూడా చేయాల్సినవి కూడా అలా ఉండిపోయినాయండి. ఇంకా ఈ రోజు అయితే అసలు ఖాళీ లేకుండా ఇవన్నీ పనులు చేసుకోవడం అయింది. తర్వాత ఇంకా ఇల్లంతా తుడుచుకుంటూ వచ్చేస్తున్నా, చెత్త చెత్తగా ఉంది. ఇంకా సో ఇది మొత్తం కూడా తుడిచేసాక ఒక పక్కనైతే వేడి నీళ్ళు కూడా పెట్టేసుకున్నానండి, స్నానానికి వేడి నీళ్ళు పెట్టుకుని ఇంకా ఇల్లు తుడుచుకుంటూ వస్తున్నా. బట్టలు కూడా మడత పెట్టా, బట్ అన్ని వీడియోస్ తీయలేకపోయామండి, తీయలేకపోయానండి. ఇంకా వీడియోకి మళ్ళీ ట్రైపాడ్కి సెట్ చేసుకోవడం, అక్కడ పెట్టడం, మళ్ళీ వీడియో చేయడం అంతా లేట్ అయిపోతుంది అనమాట. అందుకనేసి నేను వీడియో తీయగలిగినంత వరకు తీసాను, మిగతాది నార్మల్గా నా పని నేనైతే చేసేసుకున్నానండి.
ఇంకా బోల్డంత చెత్త వస్తూ ఉంటుంది. పిల్లలైతే అన్నీ లాగేసి కవర్లు పేపర్లు చింపుతూ పోస్తూ ఉంటారు కదా, ఏమైనా చాక్లెట్స్ తిన్నా అలా పడేస్తారు కదా. ఇంకా మార్నింగ్ సాయంత్రం కూడా తుడిస్తే బోల్డంత చెత్త వస్తూనే ఉంటుంది అప్పటికప్పుడు. పిల్లలు ఉన్న వాళ్ళు ఇంకా అంతేలండి, టూ టైమ్స్ అయినా కనీసం తుడుచుకోకపోతే అవ్వదు ఇల్లు. సో తర్వాత అయితే ఇంకా మడతలు పెట్టాల్సిన బట్టలు చెప్పాను కదండి, కొన్ని బట్టలు అయితే ఆల్రెడీ పెట్టేశాను ముందు. ఇంకా కొన్ని బట్టలు మా హస్బెండ్ ఉన్నాయన్నమాట. మా హస్బెండ్ బట్టలు కూడా ఇంక మడత పెట్టేసి ఆయన బీరువాలో ఆయనకైతే పెట్టేస్తే గుర్తుగా ఉంటాయని చెప్పేసి పెడుతున్నా. మిషన్లో కూడా బట్టలు వేయాలండి, చాలా బట్టలు ఎక్కువైపోయాయి, వేయలేదు. ఇంకా ఆరేసి ఇవన్నీ చేయలేకపోయాను అనమాట. ముందు రోజు ఇంకా రెండు మూడు ట్రిప్స్ వేసేద్దాము బట్టలు అని చెప్పేసి అనుకున్నాను, కానీ చెప్పాను కదా లేవలేకపోయానని చెప్పేసి అలానే ఒక పూట అయితే వంట చేశానండి లేవలేకుండానే. ఇంకా రెండో పూటకైతే మాత్రం ఇంకేం చేయలేదు, అత్తయ్య గారు కర్రీ ఇచ్చారు, ఇంకా అన్నం ఒకటే పెట్టుకుని తినేసాము. అలా మెడపట్టేసిన రోజంతా గడిచిందండి. నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుందండి, ఎక్కువ వర్క్ ఉంటుంది చూసారా, మనకి ఖాళీగా ఉన్నప్పుడు మెడ పట్టేసినా కాళ్ళు పట్టేసినా పని పడుకుంటాం, కానీ వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు మెడ పట్టేస్తే అసలు ఏం చేయాలో అర్థం కాదు. ఒక పక్కన కాల్స్, మెసేజెస్ ఏమని రెస్పాండ్ అవ్వాలో అర్థం కాదండి. లేవలేకపోతున్నానని ఎలా చెప్తాం చెప్పండి. సో అలా అయిందనమాట పరిస్థితి. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఏంట్రా బాబు దేవుడా ఈరోజే మెడ పట్టేయాలా అనిపించిందండి. ఒక్కొక్కసారి అలా ఎదుర్కొంటూ ఉంటాము. ఇంకా స్నానం చేసి వచ్చేసి దీపం పెట్టేసుకున్నా సింపుల్గా. వాయిస్ని అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఇంకొక వన్ ఆర్ టూ డేస్లో మ్యాక్సిమం తగ్గచ్చు. ఇప్పటికే ఓకే అండి, సెట్ అవుతుంది. నిన్న మరీ ఎక్కువగా ఉంది, ఈరోజు కొంచెం పర్వాలేదు. అండ్ ఇంకా టిఫిన్కి అయితే ఇంకా పిండి ఉందండి, మా హస్బెండ్ పిండి తీసుకొచ్చారు ముందు రోజు. నేను ఏం అడగలేదు, చేయలేదు, బట్ ఆయనే ఇంకా కుదరదు కదా, హెల్త్ కూడా సెట్ అవ్వట్లేదు అన్నట్టుగా తెచ్చేసారనమాట. పిండి ఉంటే ఈజీగా వేసేసుకోవచ్చు అండి, ఏ టిఫిన్స్ అయినా చేసేసుకోవచ్చు. మళ్ళీ మనమే అన్నీ ప్రిపేర్ చేయాలంటే టైం టైం టేకింగ్ ప్రాసెస్. ఇంకా మధ్యాహ్నం వీడియో నేను షూట్ చేయలేదండి, ఇంకా లంచ్ అది ఏమీ షూట్ చేయలేదు. సో కొన్ని ఎడిటింగ్స్ ఉంటే చేసుకోవడమే సరిపోయింది. ఈవినింగ్ అయితే పిల్లల్ని తీసుకొద్దామని వెళ్ళాము. ఈరోజు వదిన గారు వాళ్ళ పాప మోక్ష birthday అనమాట. తన birthday కదా అని చెప్పేసి బేకరీకి అయితే వెళ్ళామండి. నేను, పిల్లలు, మా హస్బెండ్ స్కూల్ నుంచి పిల్లలు తీసుకుని అలా వస్తూ వస్తూ బేకరీ దగ్గరికి అయితే వెళ్ళాము. సో కేక్ తీసుకున్నాము. శ్రేయాంశి బాబు చూసారా రోడ్డు ఎక్కేస్తుంది. ఇంకా రేపటి నుంచి సెలవులు కదండి, అస్సలు పట్టుకోలేము. బట్ ఒక టూ డేస్ అమ్మ వాళ్ళ ఇంటికి పంపిద్దాం అనుకుంటున్నా. ఇంకా ఆశ్రిత్ ఎలాగో సెలవులు వస్తే ఎక్కువ రోజులు ఉంటాడు, కానీ శ్రేయాంశిని ఒక టూ డేస్ అయినా అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేద్దాం అనుకుంటున్నాను అనమాట. కొంచెం నాకు ఫ్రీ అవుతుంది కదా అనేసి. ఇంకా ఇదిగోండి తీసేసుకుని మేమైతే వెళ్ళిపోతున్నాము. అయితే దసరా కాబట్టి కాబట్టి రాజమండ్రికి చాలామంది వస్తారండి నాకు తెలిసి, ఎందుకంటే దేవీ చౌక్ చూడడానికి. దేవీ చౌక్ చాలా బాగుంటుంది. ఇది నైంటీ ఫస్ట్ ఇయర్ అండి ఇలా చేయడము. అయితే వెలుగులో ఉన్నప్పుడు పెద్దగా కానీ అర్థం కాదు మీకు, చీకట్లో అయితే అర్థమవుతుందండి. వీడియో చీకట్లో షూట్ చేస్తే అర్థమవుతుంది. నేను చీకట్లో ఫుల్ లైటింగ్స్ అవి చాలా బాగుంటుందండి. అసలు దేవి చౌక్ చూడడానికి రెండు కళ్ళు సరిపో అంత బాగుంటుంది. మొత్తం స్టాల్స్తో నిండిపోతాయండి, బొమ్మలు, ఇవన్నీ అనమాట. డెకార్ ఐటమ్స్ చాలా ఇలా ఇంకా ఇయర్ రింగ్స్ కానివ్వండి, క్లిప్స్ అని ఏవేవో ఉంటాయి కదండి, బండ్ల మీద పెట్టి సేల్ చేస్తూ ఉంటారు కదా, అవన్నీ నిండిపోతాయి. ఫుల్ జనాలతో రష్గా కలకలలాడుతూ ఉంటుంది. అండ్ ఇవన్నీ లైటింగ్స్ పెట్టేస్తారు. నైట్ అయితే ఒక రకంగా ఉంటుందండి, మీకు షేర్ చేస్తాను నేను. మేము వెళ్తాం కదా, ఏదో ఒక రోజు వెళ్తామండి నైన్ డేస్లో కుదిరినప్పుడు. అప్పుడు నేను వీడియో క్లియర్గా తీసైతే మీకు కూడా షేర్ చేస్తాను. సో రాజమండ్రిలో ఉన్న వాళ్ళు ఎంతమంది వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, నార్మల్గా తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. అండ్ ఇదిగోండి అమ్మవారు. ఈ వీడియో క్లిప్పింగ్ వచ్చేసి నేను ఈరోజు తీసానండి. యాక్చువల్గా మామూలుగా డెకరేషన్ మాత్రమే ఆ రోజు షూట్ చేయగలిగాను మోక్ష birthday రోజు. అండ్ అమ్మవారిని మాత్రం ఈ నేను ఈ వీడియో లేట్గా పెట్టడంతో అమ్మవారిని కూడా మీకు షేర్ చేస్తున్నా. క్లియర్గా చూపించలేదు అమ్మవారిని, లోపలికి ఉన్నారు. బట్ అమ్మవారిని కూడా ఇదిగోండి, దసరా సెకండ్ డే కదా ఈ వీడియో మీకు వచ్చేది. నాకు కొంచెం హెల్త్ బాగాలేక నేను లేట్గా రిలీజ్ చేస్తున్నా, అందుకే ఇందులో యాడ్ చేశాను అనమాట. ఇంకా అమ్మవారిని కూడా పెట్టారు. మార్నింగ్ పెద్ద తెలియదండి, నేను ఈవినింగ్ టైంలో వెళ్ళినప్పుడు మాత్రం మీకు షూట్ చేసి అయితే చూపిస్తాను. ఇవన్నీ లైటింగ్స్ అవి చాలా బాగుంటుందండి దేవి చౌక్ అయితే. స్పెషల్గా ఈ చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళు అది వచ్చి చూస్తూ ఉంటారు, మీకు కూడా ఐడియా ఉండే ఉండొచ్చు. ఇంకా ఇదిగోండి పిల్లల్ని తీసుకుని అయితే వచ్చేసాము. పిల్లలు అయితే రాగానే ఇదిగోండి బట్టలు అయితే మార్చుకుంటున్నారు. ఈరోజు మాస్టర్ బాబు ఫాస్ట్గానే షూ అది ఇప్పేశాడు, కానీ శ్రీయాంశి బాబు మాత్రం స్లోగా నుంచి నిప్పుతుంది అనమాట. ఇంకా ఇదిగోండి మోక్ష వాళ్ళు అయితే మధ్యాహ్నం వచ్చారు, ఇప్పుడు వెళ్ళిపోతారంట మళ్ళీ. అంటే ఇంకా హాలిడేస్ ఇవ్వలేదు కదా, సో ఇప్పుడు వెళ్ళిపోతారు, మళ్ళీ హాలిడేస్ ఇచ్చాక వస్తామన్నారు. సో ఇంకా ఇదిగోండి కేక్ అయితే కట్ చేస్తున్నారు. ఆ పక్కన ఉన్నది మోక్ష తమ్ముడు అండి. ఇది మోక్షకి టెన్త్ birthday అనుకుంటా నాకు తెలిసి. సో శ్రీయాంశి పాప ఆశ్రిత్ కూర్చున్నారు, ఇంకా అత్తయ్య గారు. మరి దసరా హాలిడేస్ వచ్చేసాయి కదండి, టెన్ డేస్ హాలిడేస్, థర్డ్ నుంచి థర్టీన్త్ వరకు హాలిడేస్ అంటున్నారు. మరి మీరు ఎక్కడికైనా ప్లాన్ చేసుకున్నారా, ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని కామెంట్ చేయండి. మేమైతే ఎక్కడికి వెళ్ళమండి, రాజమండ్రిలోనే ఉంటాము. ఇంకా అమ్మ వాళ్ళు ఇక్కడే ఉంటారు కదా, ఇంకా మేము ఇంకెక్కడికి వెళ్తాం చెప్పండి. సో ఇంకా అటు ఇటు తిరుగుతాము ఎక్కడికి ఎప్పుడైనా. అమ్మ వాళ్ళ ఇల్లు మాకు చాలా దగ్గరలోనే అండి, ఒక త్రీ ఫోర్ స్ట్రీట్స్ అలా కొంచెం డిస్టెన్స్ అనమాట, టూ త్రీ స్ట్రీట్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఇంకా మార్నింగ్ టైంలో వెళ్ళి ఈవినింగ్ వచ్చేయడం, అలా మధ్యాహ్నం వెళ్ళి కాసేపు కూర్చుని సాయంత్రం వరకు వచ్చేయడం, అలా కాసేపు కూర్చుని వస్తూ ఉంటాను అనమాట. సో ఎప్పుడు వీలుంటే అప్పుడు వెళ్తూ ఉంటాను. ఇంకా హాలిడేస్ వస్తేనే వెళ్ళాలి అలా ఏమి ఉండదు. మా పిల్లలు మాత్రం స్కూల్ ఉంటుంది కదండి పాపం వాళ్ళకి, అందుకనేసి హాలిడేస్ వచ్చినప్పుడు వెళ్తూ ఉంటారనమాట, కొంచెం స్పెండ్ చేయడానికి ఉంటుంది కదా అందుకనేసి. ఇదిగోండి మోక్ష అయితే కేక్ కట్ చేసింది. ఇంకా అత్తయ్య గారు పెట్టారు, పిల్లలకి పెట్టింది మోక్ష. తర్వాత వదిన గారు కూడా మోక్షకి అయితే కేక్ పెడుతున్నారు. అయితే అన్నయ్య గారు అదే మోక్ష వాళ్ళ డాడీ ఊర్లో లేరండి, అందుకనేసి జస్ట్ వదిన గారు మాత్రమే కట్ చేయించారు. సో సింపుల్గా మోక్ష birthday ఇలా అయితే జరిగింది.
సో ఇంకా నా టర్న్ వచ్చేసింది. నేను కూడా మోక్షకైతే కేక్ పెట్టేస్తున్నా. మా పెళ్ళై వచ్చినప్పుడు అయితే మోక్ష త్రీ ఇయర్స్ పాప అండి. ఇప్పుడు చూస్తూ చూస్తుండగానే టెన్ ఇయర్స్ పాప అయింది. మా పెళ్ళయి సెవెన్ ఇయర్స్ అయింది. మోక్ష ఒకతే కాదు, అప్పుడు చిన్నదిన గారికి కూడా ఇంకొక అమ్మాయి ఉంది. మోక్ష కన్నా one year one and half year చిన్నది ఉంటుంది అనమాట. ఇంకా మా పెళ్ళయి నేను ఇంటికి వచ్చేసరికి వీళ్ళిద్దరూ చిన్నపిల్లలు అనమాట. మా హస్బెండ్కి అయితే అసలు బాగాలేదండి, అందుకనేసి ఇంకా birthdayలో అయితే పార్టిసిపేట్ చేయలేకపోయారు యాక్టివ్గా కేక్ కటింగ్లో. సారీ. కొంతమంది అయితే నా నెంబర్ దొరికింది కదా ఇష్టం వచ్చినట్టు కాల్స్ చేస్తున్నారండి. డిఫరెంట్ నెంబర్స్ నుంచి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు అనమాట. ఎన్నిసార్లు కట్ చేసినా చూస్తున్నారు కదండి, మీకు రింగ్స్ కూడా వినపడుతున్నాయి. కట్ చేస్తూనే ఉన్నామండి, చేస్తూనే ఉన్నారు. నిజంగా మళ్ళీ సిమ్ ఆఫ్ చేసుకుని వచ్చి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. నిజంగా ఇంకొకసారి కనుక ఇలా నాకు ట్రబుల్ చేయాలని, ఇది బిజినెస్ అకౌంట్ అని నేను చెప్తున్నా, బిజినెస్ అకౌంట్ నెంబర్ అని స్పష్టంగా చెప్పినా చేస్తున్నారు. ఇంకొకసారి కనుక నాకు ట్రబుల్ నేను ఫేస్ చేసినట్టయితే ఆ నెంబర్ మీద ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఎవరు చేస్తున్నారో వాళ్ళ ఇష్టం, చేసే వాళ్ళకి మాత్రమే ఈ వార్నింగ్, ఓకేనా. అండ్ ఈ పాప కనిపిస్తుంది కదండి, పాప వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య గారి కూతురు అనమాట. సో ఈ పాపకి అన్నయ్య కూడా ఉన్నాడు. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే పడుకున్నారండి, బాగాలేదు, హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, పడుకున్నారు. శ్రీయంశి బాబు ఏమో గెలుకుతుంది పడుకుంటే వెళ్ళి. అండ్ తర్వాత మోక్ష వాళ్ళు అయితే ఇంటికి బయలుదేరిపోతున్నారండి, మళ్ళీ ఇంకా లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి చీకటి పడుతుందని. ఇంతే ఈ వ్లాగ్ గైస్, బాయ్ బాయ్. మళ్ళీ ఇంకో వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తా.